ఎన్ని థియరీస్ బయటకు వచ్చినా వీళ్ళకు ఉండే డౌట్ ఏంటంటే, ఈ జీవంలోనికి జీవం ఎక్కడి నుంచి వచ్చింది, ఈ జీవం వెనక ఉండే శక్తి ఏంటి, ఈ జీవాన్ని నడిపించే శక్తి ఏంటి? దీన్ని ఖచ్చితంగా మనం నెక్స్ట్ టాపిక్లో చూద్దాం. ఈ విశ్వానికి సృష్టికర్త క్రియేటర్ తను రాయించిన గ్రంథంలో ఈ విధంగా స్పష్టత ఇచ్చాడు. ఆదికాండం మొదటి అధ్యాయంలో, జీవము కలిగి చలించు వాటిని జలములు సమృద్ధిగా పుట్టించును గాక అనియు. ఇదే మాటలను సైన్స్ తనదైన కోణంలో చెప్పింది. Primordial soup theory, Miller Urey theory, hydrothermal vents theory. ఈ విషయాన్ని bible ఒక్క మాటలో తేల్చేసింది. సైన్స్ దాన్ని తెలుసుకోవడానికి శతాబ్దాలు పట్టింది. అయితే గత వీడియోలో మనం అనుకున్నట్లుగా ఈ జీవిలోనికి జీవం ఎలా వచ్చింది? సబ్జెక్ట్లోనికి వెళ్ళే ముందు చిన్న క్లియరెన్స్. అదేంటంటే, దేవుడు జలముల్లోంచి జీవం పుట్టునుగాక అనగానే పక్షులు గాల్లోకి ఫ్లై చేసినట్లు, డాల్ఫిన్స్ డైవ్ చేసినట్లు ఊహిస్తారు. ఇలా ఊహిస్తే పొరబడినట్లే. ఎందుకంటే ఎర్లీ స్టేజ్లో ఎర్త్పై జరిగిన రసాయన చర్యలో మొట్టమొదటిగా పుట్టిన జీవి బ్యాక్టీరియా. ఇంకా చెప్పాలంటే ఏకకణ జీవులు. ఇవి కొన్ని కోట్ల సంవత్సరాలకు ఒకదానితో ఒకటి బాండింగ్ ఏర్పాటు చేసుకోవటం వలన ఈ ఎనభై నాలుగు లక్షల జీవరాశులు పుట్టుకొచ్చాయి. ఇది తనంత దాని జరిగిన ప్రక్రియ కాదు. దీని వెనక క్రియేటర్ పడిన కష్టం చాలా గట్టిగానే ఉంది. అయితే మనిషిని మాత్రం ఈ క్రియేటర్ చాలా ఫోకస్గా డిజైన్ చేశాడు. అందుకే మనిషి ఈ విశ్వానికి రారాజుగా నిలిచాడు. జీవకోటిని నడిపించే రహస్యాన్ని మనం ఛేదించాలి అంటే సూక్ష్మ ప్రపంచంలోకి కాసేపు రంగప్రవేశం చేయాలి. అది తేలాలి అంటే పదిహేనవ శతాబ్దం నుంచి ప్రారంభించాలి.
అది పదిహేను వందల తొంభై జాకరియస్ జాన్సన్ అనే వ్యక్తి తన తండ్రి హాన్స్ జాన్సన్తో కలిసి మైక్రోస్కోప్ని ఆవిష్కరించాడు. దాని ఆధారంగా ఒక శతాబ్దం తరువాత రాబర్ట్ హుక్ తన మైక్రోగ్రఫీ అనే పుస్తకంలో మైక్రోస్కోప్తో చూసిన కణాలను వర్ణించాడు. అప్పుడే కణం అనే పదం మొట్టమొదటిగా వాడకంలోనికి వచ్చింది. అయితే పదహారు వందల డెబ్బై నాలుగులో ఆంటోనీ వ్యాన్ లెవెన్ హుక్ అధిక నాణ్యత కలిగిన లెన్స్లతో సూక్ష్మ ప్రపంచంలోని ప్రధాన జీవులైన బ్యాక్టీరియా, ప్రోటోజోవా మొదలైన సూక్ష్మక్రిములను కనుగొన్నాడు. పంతొమ్మిదవ శతాబ్దానికి మెరుగైన లెన్స్ ఆప్టిక్స్తో మైక్రోస్కోప్ టెక్నాలజీ మరింత బలం పుంజుకుంది. ఆ టైంకి ప్రత్యేకమైన డైన్లు వాడటం మొదలైంది. దానితో కణం లోపల చిన్న చిన్న భాగాలను కూడా క్లియర్గా చూశారు. ఆ సమయంలో అంటే పద్దెనిమిది వందల యాభై ఏడులో ఆల్బర్ట్ వోన్ కొల్లిక్కర్ అనే సైంటిస్ట్ మానవ శరీరంపై పరిశీలన చేశాడు. అదేంటంటే ఈ శరీరాన్ని విచ్ఛిన్నం చేస్తూ భాగాలుగా అవయవాలు, కణాలు, కణాల లోపల ఉండే చిన్న చిన్న నిర్మాణాలను చూశాడు. వాటిలో గుండ్రని తాడులాంటి ఆకారంలో ఉన్న అద్భుతమైన గింజలను అతడు గమనించాడు. పద్దెనిమిది వందల తొంభైలో రిచర్డ్ ఆల్ట్మెన్ ఈ గుండ్రటి గింజలే జీవనశక్తి కేంద్రాలు కావచ్చు, ఇవే పవర్ హౌస్ ఆఫ్ the సెల్గా పనిచేస్తున్నాయని వీటికి బయోబ్లాస్ట్ అని నామకరణం చేశాడు. అయితే కార్ల్ బెండా ఈ బయోబ్లాస్ట్పై మరింత లోతుగా పరిశీలన చేశాడు. ఇవి తాడు లాంటి ఆకృతి కలిగిన గింజలు అని కనుగొన్న తర్వాత మొట్టమొదటిసారిగా వీటికి గ్రీకు భాషలో మైటోకాండ్రియా అనే నామకరణం చేశాడు. ఇప్పటికీ మన పాఠ్య పుస్తకాల్లో ఈ పేరుని చూస్తూ వస్తున్నాం, చదువుకుంటూనే ఉన్నాం. పంతొమ్మిది వందల అరవై ఒకటిలో పీటర్ మిచెల్ ఒక శాస్త్రీయ సమావేశంలో మైటోకాండ్రియాలో శక్తి ఎలా ఉత్పత్తి అవుతుందో కళ్ళకు కట్టినట్టుగా నిరూపించాడు. ఆ రహస్యమే ఏటీపీ, అంటే ఎడెనోసిన్ ట్రైఫాస్ఫేట్. అర్థమయ్యేలా చెప్తాను, కాస్త జాగ్రత్తగా వినండి. అదేంటంటే మనం తిన్న ఆహారం డైజెస్ట్ అయిన తరువాత గ్లూకోజ్ మరియు ఫ్యాటీ యాసిడ్స్ అమైనో యాసిడ్స్గా బ్రేక్ అవుతుంది. ఇవి చిన్న చిన్న మాలిక్యూల్స్గా మారతాయి. ఇలా మాలిక్యూల్స్గా మారిన తరువాత మైటోకాండ్రియాలో ప్రధాన పాత్ర పోషించే ఒక ప్రక్రియ జరుగుతుంది. అదేంటంటే ఈ ఆక్సిజన్ ఈ మాలిక్యూల్స్తో కలవటం వలన మైటోకాండ్రియాలో ఏటీపీ అనేది ఉత్పత్తి అవుతుంది. ప్రతి సెకండ్కి ఇదే ప్రక్రియ కొనసాగుతూ ఉంటుంది. ఈ ఏటీపీ అనేది తయారవ్వకపోతే కణాలు శక్తిని కోల్పోతాయి. కణాలు శక్తిని కోల్పోతే అవయవాలు పనిచేయటం మానేస్తాయి. అవయవాలు ఆగిందంటే దాన్ని మనం మరణం అంటాం. ఇలా కొద్ది రోజులకు జీవం ఈ భూమిపై కనుమరుగవుతుంది. జీవం లేదంటే కార్బన్ డైఆక్సైడ్ నీటి వలన మొక్కలు అంటే అడవులు కూడా చనిపోతాయి. అడవులు లేవంటే వర్షం పడదు. వర్షం పడకపోతే ఈ భూమి కూడా ఇతర గ్రహాల వలె అందవిహీనంగా ఒక ఎర్రటి ముద్దలా తయారవుతుంది.
అంటే ఇప్పటికీ మీకు అర్థమై ఉండాలి ఈ జీవకోటిని నడిపించే విధానంలో ఆక్సిజన్ ఎంత ప్రధాన పాత్ర పోషిస్తుందో అని. అందుకే ఆక్సిజన్ని జీవవాయువుగా ఈ శాస్త్ర ప్రపంచం కూడా అంగీకరించింది. అయితే శాస్త్రం అంగీకరించినట్లు నీటి జలముల్లో జీవం మొదలవ్వడానికి పునాది పడిన దశను బైబిల్లో చూద్దామా? కీర్తనల గ్రంథం ముప్పై మూడో అధ్యాయం ఆరు ఏడు వచనాలు. యెహోవా వాక్కు చేత ఆకాశములు కలిగెను, ఆయన నోటి ఊపిరి చేత వాటి సర్వ సమూహమును కలిగెను. సముద్రములను రాశిగా కూర్చువాడు ఆయనే, అగాధ జలములను కొట్లలో కూర్చువాడు ఆయనే. సృష్టికర్త అయిన దేవుడు ఈ విశ్వాన్ని కలిగించే విధానంలో మొదటిసారి తన శ్వాసను వదిలినప్పుడు ఎనభై నాలుగు లక్షల జీవరాశులతో ఈ పచ్చని ప్రకృతి పుట్టుకొస్తే, రెండోసారి ఈ మనిషికి తన శ్వాసనిచ్చి ఈ ప్రకృతికి రారాజుగా నిలబెట్టాడు. అయితే ఈ మనిషి సృష్టిని కలిగించిన దేవునికి ద్రోహం చేస్తూ దేవుడే లేడు అంటున్నాడు. అయితే కొంతమంది bible చదివే డివోషనల్ పీపుల్స్ ఇలా సందేహపడవచ్చు, శాస్త్రీయపరమైన ఆధారాలు మనకెందుకు, మనకి భక్తి ఉంటే సరిపోతుంది కదా అనుకుంటే, దేవుడు తనని ఎక్కడ వెతకాలి అని అనుకున్నాడో దేవుని మాటలోనే చూద్దాం. అపోస్తుల కార్యములు పదిహేడవ అధ్యాయం ఇరవై ఆరు ఇరవై ఏడు వచనంలో, మరియు యావత్ భూమి మీద కాపురముండుటకు ఆయన ఒక మనిషి నుండి ప్రతి జాతి మనుషులను సృష్టించి వారు ఒకవేళ దేవునిని తడువులాడి కనుగొందురేమో అని తన్ను వెదుకు నిమిత్తము నిర్ణయ కాలములను వారి నివాస స్థలముల యొక్క పొలిమేరలను ఏర్పరిచెను. ఆయన మనలో ఎవనికి దూరముగా ఉండువాడు కాడు. దేవుడు మనుషులకు దూరముగా ఉండువాడు కాడు. పొలిమేరను ఏర్పరిచెను. ఆ పొలిమేరలు ఏంటంటే ఈ సృష్టి కార్యక్రమమే. మరొక మాట చూద్దాం. రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఇరవై వచనము. ఆయన అదృశ్య లక్షణములు అనగా ఆయన నిత్య శక్తియు దైవత్వమును జగతుత్పత్తి మొదలుకొని సృష్టింపబడిన వస్తువులను ఆలోచించుట వలన తేటబడుచున్నవి. దేవుని యొక్క అదృశ్య లక్షణాలు ఆయన సృజించిన సృష్టిని ప్రతి ఒక్కటి ఆలోచిస్తేనే మనకు అర్థమవుతుంది ఆయన యొక్క శక్తి ఏంటో, ఆయన యొక్క ప్రేమ ఏంటో. దేవుణ్ణి తెలుసుకోవాలి అంటే సృష్టిలోనికి వెళ్ళి సృష్టించిన వస్తువులను ఆలోచిస్తేనే మనకు దేవుడు అర్థమవుతాడు. సైన్స్ని ఎంత బాగా నేర్చుకుంటే దేవుడు మనకు అంతగా అర్థమవుతాడు. అయితే సైన్స్ చెప్పిన ప్రతి మాట bible ఏనాడో చెప్పబడింది. కానీ బైబిల్నే ఒక శాస్త్ర విరుద్ధ పుస్తకంగా ఈరోజు మనం చూడటం వలన ఎంతో విజ్ఞానాన్ని కోల్పోతున్నాం. అందులో ప్రథమమైనది ప్రధానమైనది bible నమ్మకపోవడానికి ముఖ్యమైనది ఈ ఏడు రోజుల్లో సృష్టి క్రమం ఎలా జరిగింది అనే అతిపెద్ద సందేహంతో.
ఈ ఏడు రోజుల్లో సృష్టి క్రమం విత్ టైమ్స్ క్యాలిక్యులేషన్స్తో మీ వద్దకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. ఇంతటితో ఈ వీడియో సమాప్తం. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.